మానవుడు తరించడానికి ఎన్నో సాధనా మార్గాలున్నాయి. ఎవరికి ఏ మార్గం అనుకూలంగా ఉంటుందో వారు వారు ఆ మార్గాన్ని ఎంచుకుంటూ ఉంటారు. కానీ ఒకటి గమనించాలి, ఎవరు ఏ మార్గాన్ని అనుసరించినప్పటికీ కూడా అన్ని విధానాల్లో కూడా అంతర్లీనంగా దాగి ఉన్న పరమసత్యం ఏమిటి అంటే, ఎవరు వారి యొక్క మనసుని వారు తప్పకుండా జయించాలి. మనసును అదుపులో పెట్టుకుంటేనే పరమాత్మ యొక్క అనుభూతి. మరి మనసుని ఎవరు జయిస్తారు అనేటువంటి ప్రశ్న వేసుకుంటే, మన మనసుని మనమే జయించుకోవాలి. మన మనసుని మన మనసుతోటే జయింపచేయాలి. అంటే ఒక కాలినటువంటి ఇనుప గుండుని ఇంకొక చల్లని ఇనుప వస్తువుతోటి అంటే ఒక సుత్తి దానితో కనుక మోదితే ఆ ఇనుప గుండు ఎలా అయితే మనకి ఎలా అవసరమో అలా తయారవుతుంది ఆ వస్తువుగా. అంటే కాలినటువంటి భాగాన్ని ఇంకొక చల్లని వస్తువుతో మోదాం, అదే ఇనుప వస్తువు. కాలిన ఇనుముని చల్లని ఇనుముతో మోదితే అనువైన వస్తువు ఎలా తయారైందో అదే విధంగా మన మనసు విషయాలతోటి వాటితో దగ్ధమైపోతూ ఉంటుంది, తప్పింపబడిపోతూ ఉంటుంది. అటువంటి ఒక భాగాన్ని అంటే మనసులో ఒక భాగాన్ని రెండవ భాగమైనటువంటి విచారణాపరమైనటువంటి వివేకయుక్తమైన మనసుతో ఎప్పుడు మోదుతూ ఉండాలి. ఇలా మోదగా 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 ఆ మనసు తప్పకుండా మనకి అనువుగా తయారై మన యొక్క నిగ్రహంలోకి వస్తుంది. అదే మనల్ని పరమాత్మ చెంతకు చేరుస్తుంది, మనకి సన్నిహితంగా అంటే స్నేహితుని మాదిరిగా అయిపోతుంది అదే మనసు అని గుర్తించి ఆ విధంగా తయారు చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి సాధకుడు. హరి ఓం తత్సత్.